నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు వచ్చే ముందు చాలా మంది చాలా ఆశలతో కలలతో వస్తూ ఉంటారు. ఇల్లు కట్టుకోవాలనో, పిల్లలను చదివించుకోవాలనో, అప్పులు తీర్చుకోవాలనో, లేకపోతే కుటుంబాన్ని బాగా చూసుకోవాలనో ఏదో వాళ్లకు కలలు కానీ ఆశయాలు కానీ ఆశలతో అయితే కువైట్లోకి వస్తూ ఉంటారు. అలాగే కువైట్లోని మంగాఫ్ ప్రాంతంలో అగ్ని ప్రమాదం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అందులో చనిపోయిన వారు కూడా చాలా కలలు, ఆశలు, ఆశయాలతో కువైట్లోకి అడుగు పెట్టారు. అలా కువైట్లోకి అడుగు పెట్టిన వారిలో కేరళలోని తిరువల్లూరులోని మెప్రాలకు చెందిన థామస్ ఓమెన్ 37 సంవత్సరాలు, కువైట్లో టెక్నీషియన్ గా 4 సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నాడు. అతని యొక్క కష్టానికి ఫలితంగా లభించిన తన యొక్క చిరకాల స్వప్నమైన తన కొత్త ఇంటిని ప్రారంభించేందుకు వచ్చే నెలలో తిరిగి కేరళ వెళ్లాలని అనుకున్నాడు. దానికి సంబంధించి విమాన టికెట్లు కూడా బుక్ చేసుకున్నాడు. తను 4 ఏళ్లుగా కష్టపడి కేరళలోని తన సొంత ఊరిలో అయితే ఒక కొత్త ఇల్లును నిర్మించుకున్నాడు. ఆ యొక్క ఇంటిని ఓపెన్ చేసేందుకు, ప్రారంభించేందుకు, తన యొక్క కుటుంబ సభ్యులను కలిసేందుకు రేపు నెలలో ఇండియాకు వెళ్లి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులను కలుసుకొని తన యొక్క చిరకాల స్వప్నమైన ఇల్లును ప్రారంభించాలని చెప్పి కలలు కన్నాడు. అతని యొక్క కలలు నిద్రలోనే కలలు కలలుగానే మిగిలిపోయాయి. ఇలా చాలా మంది అయితే చాలా కలలు ఉంటాయి, ఆశయాలు ఉంటాయి. ఆ యొక్క ఆశయాల కోసం కానీ తమ యొక్క కలల కోసం పని చేస్తూనే ఉంటారు. నిజంగా అటువంటి వారికి హ్యాట్సాప్ చెప్పుకోవచ్చన్నా. అలాగే అతను ఇప్పుడు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. అలాగే ఇక కుటుంబ సభ్యులు కూడా కొత్త ఇంటిని ప్రారంభించేందుకు మా ఆయన మా బిడ్డ వస్తాడని చెప్పి మేమెంతో ఆశతో ఎదురు చూశామని చెప్పి ఇప్పుడు అతను రాకపోవడంతో ఆ యొక్క కొత్త ఇంటిని చూసినప్పుడల్లా భావోద్వేగంతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్నట్టు స్థానిక మీడియాకు తెలిపారు. ఏది ఏమైనా సరే ఇటువంటి సంఘటనలు భవిష్యత్తులో జరగకుండా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.